ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అరెస్ట్ ఎంత సంచలనం కలిగించిందో, తెలంగాణలో ఇప్పుడు ఎమ్మెల్సీ kavitha arrest కూడా ఇంచుమించు అలాంటి సంచలనానికే కారణమవుతుంది. వాస్తవానికి అరెస్టు ఆలస్యమైంది, ఇంతకుముందు ఎందుకు చేయలేదు, చేయనందుకు బీజేపీ కావాలని బీఆర్ఎస్తో ఉన్న ఏదో వాళ్లకున్న లాలూచి వల్ల వదిలేసింది, ఇట్లాంటి ఆరోపణలు ఇదివరకు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇవి బలంగా వినిపించాయి. బీఆర్ఎస్, కేటీఆర్ లాంటి వాళ్ళు వాటిని ఖండిస్తూ కూడా వచ్చారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మళ్ళీ గెలిచిన తర్వాత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ పోటీ పడతాయి, బీఆర్ఎస్కి అసలు స్థానం లేకుండా పోతుందని జోస్యాలు వస్తున్నప్పుడు, అంచనాలు వస్తున్నప్పుడు బీజేపీ ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చింది. కవితను అరెస్ట్ చేయడం ద్వారా బీజేపీ బీఆర్ఎస్కు షాక్ ఇవ్వాలి, ఒక విధంగా భయోత్పాతానికి వాళ్ళను గురి చేయాలి, ఆ పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, శ్రేణులను కూడా చెల్లాచెదురు చేస్తే అప్పుడు బలహీనపడ్డ బీఆర్ఎస్ స్థానంలో తను ప్రధానమైనటువంటి పార్టీగా రావాలి. అన్ని రాష్ట్రాల్లో బీజేపీ అనుసరించిన పద్ధతి ఇదే. ప్రత్యర్థి పార్టీలను ఎవరినైతే దెబ్బతీయాలనుకుంటున్నారో వాళ్లను, తమ మాట వినని వాళ్లను వెంటాడి వాళ్ళు అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం విచ్చలవిడిగా అది దేశమంతా చూస్తున్నదే. నిజానికి ఢిల్లీలో కేజ్రీవాల్ను, ఆ ప్రభుత్వాన్ని అల్లకల్లోలం చేయడానికే ఈ లిక్కర్ స్కామ్ అనే దాన్ని పరిమితికి మించి అలా సాగదీస్తున్నారు. అనేకసార్లు సుప్రీంకోర్టు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసింది. కానీ అక్కడ ఉన్నటువంటి ఆధారాలు, కొన్ని దానికి సంబంధించినటువంటి పూర్వాపరాల రీత్యా ఈ కేసును వాళ్ళు వదిలిపెట్టకుండా సాగిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియా లాంటి ఆయనకు ఏడాదిగా ఉండి మొన్న ఒక్కరోజు మినహాయింపు ఇవ్వడానికే చాలా చాలా తర్జన భర్జనలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైన రాజకీయ కుటుంబాలు, ప్రజాప్రతినిధులు కూడా అప్రూవర్లుగా మారుతున్న పరిస్థితి. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో కవితను అరెస్ట్ చేయడం అనేది ఏమీ ఆశ్చర్యం కలిగించదు, కేసును చూసినా బీజేపీ యొక్క వైఖరిని చూసినా. అయితే ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోదీ హైదరాబాద్లో సభకు వస్తున్న రోజునే బీజేపీ లో చేరడానికి ప్రయత్నించిన ఒక బీఆర్ఎస్ నాయకుడిని కేసీఆర్ పిలిపించి కాస్త గట్టిగా మందలించి రాజకీయ హై డ్రామా జరిగిన వెంటనే ఇది ఈ పరిణామం రావడం చూస్తే బీజేపీ వ్యూహాత్మకంగానే వ్యవహరించిందని మనం భావించాలి. బహుశా వాళ్ళ కేసు ద్వారా మేము ఇంకా గట్టిగా ఉండబోతున్నాము అని తెలంగాణకు అలాగే ఇతర రాజకీయ పార్టీలకు కూడా ఒక పెద్ద మెసేజ్ పంపించదలుచుకున్నారు. రేపు లోక్సభ ఎన్నికల్లో దక్షిణ భారతంలో వాళ్ళకి ఎక్కువగా ఠికానా లేదు కాబట్టి తెలంగాణలో ఎక్కువ స్థానాలు తెచ్చుకోవాలంటే మా సత్తా ఇది, మేము బీజేపీగా బీఆర్ఎస్ని ఏమాత్రం కూడా ఉపేక్షించేది లేదు అనే ఒక సందేశం పంపించదలుచుకున్నారు. దీని ద్వారా రేవంత్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుందనే ఒక విషయం. కానీ నా ఉద్దేశంలో కాంగ్రెస్ వాళ్ళ మీద కూడా వాళ్ళు ఇటువంటి పని చేసే అవకాశం ఉంది. రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చేస్తే అది మరి మరొక విధంగా ఉంటుంది కాబట్టి ఈ రోజును ఎంచుకున్నారు. సుప్రీంకోర్టుకు వెళ్ళినా కానీ ఈ దశలో ఎంత ఉపశమనం లభిస్తుంది, అసలు సుప్రీంకోర్టు నేరుగా తీసుకుంటుందా లేదా, అవన్నీ సాంకేతికంగా మనం చూడాల్సిన అంశాలు. కేటీఆర్ అక్కడ రంగంలోకి వెళ్ళి సూటిగా ఈడీతో ఢీకొనడము, అరెస్ట్ చట్టవిరుద్ధం అని ప్రకటించడము, ఇదంతా కూడా బీఆర్ఎస్ తన శ్రేణులను నిలబెట్టుకోవడానికి చేస్తున్న పెద్ద ప్రయత్నం అని చెప్పాలి. కేటీఆర్ లేవనెత్తిన ప్రధానమైన ఆరోపణ ట్రాన్సిట్ అరెస్ట్, ట్రాన్సిట్ వారెంట్ లేకుండా తీసుకుపోతున్నారని. బహుశా దీనికి చట్టబద్ధంగా పెద్దగా ఉండకపోవచ్చు, ఎందుకంటే పోలీసులు చూసుకునే విషయం అది. ఎందుకు అరెస్ట్ చేయలేదు అని రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పదే పదే ప్రశ్నిస్తూ ఉంటే కాంగ్రెస్ మంత్రులు వాళ్ళు ట్రాన్సిట్ వారెంట్ కోసం వాళ్ళేం పట్టుపట్టరు. అది కాకుండా ఢిల్లీలో ఉన్నది కూడా కేంద్ర ప్రభుత్వం అధీనంలోనే ఢిల్లీ పోలీసు ఉంటుంది కాబట్టి, ఈడీ కూడా కేంద్రానికి సంబంధించిందే కాబట్టి దీంట్లో ఏమీ వైరుధ్యం లేదని కూడా వాళ్ళు సమర్థించుకోవచ్చు. ఏదేమైనా కానీ ఈ చర్యతో తెలంగాణ రాజకీయాల్లో ఒక పెద్ద కుదుపు వచ్చినట్టుగా అయింది. ప్రతిపక్షాలు లేదా ప్రత్యర్థుల మీద బీజేపీ పెద్ద ఎత్తున దాడి చేయబోతుంది ఎన్నికల సమయంలో అనేది కూడా స్పష్టమవుతుంది. బీజేపీతో మెత్తగా ఉండడం వల్ల మనం ఓడిపోయామనే ఆలోచన లేకుండా బీఆర్ఎస్ అదే విధానం కొనసాగిస్తూ కాంగ్రెస్ మీద ఫోకస్ చేస్తుంది. కానీ బీజేపీ మాత్రం మనము వీళ్ళ పట్ల మెత్తగా ఉన్నాము అనే సంకేతాలు మనకు నష్టం చేశాయి, ఇప్పటికైనా వాటిని చక్కదిద్దుకోవాలి అనే ఒక వ్యూహాత్మకంగా ఈ దాడి, ఈ అరెస్ట్ చేసినట్టు కనిపిస్తుంది. బహుశా దీన్ని వాళ్ళు తీవ్రంగానే ఈ దర్యాప్తు ఇంతటితో ఆగకపోవచ్చు, మరింతగా కవితను ఒక చక్రబంధంలో పెట్టే ప్రయత్నం, ఇలాంటివి ఇంకా ఏమున్నాయి కాంగ్రెస్కు బీజేపీ బీఆర్ఎస్కు సంబంధించి తవ్వి తీసే ప్రయత్నం కూడా మరింత తీవ్రంగా సాగవచ్చు. నాకు అర్థమైనంతలో ఆంధ్రప్రదేశ్ ఎంపీలు అధికార పార్టీకి చెందిన వాళ్ళు కూడా ఇందులో నిందితులుగా ఉన్నారు. ఆయన ఇప్పుడు తెలుగుదేశంలో చేరాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కూడా ఈ కేసు ద్వారా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభావితం చేసే లేదా ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తాయి. దీని ఇంకా సుప్రీంకోర్టు ఏమైనా జోక్యం చేసుకుంటే తప్ప ఇతరత్ర ఎవరు ఈ కేసులో ఉపశమనం కలిగించగలిగిన అవకాశం దాదాపు కనిపించదు. రాజకీయంగా బీఆర్ఎస్ ఎలా ఎదుర్కొంటుంది అన్నది ఒకటైతే, తన శాసనసభ్యులు, ఎంపీలు లేకపోతే అభ్యర్థులు పార్టీలు మారుస్తూ కాంగ్రెస్ వైపు చూస్తున్న సమయంలో, దానం నాగేందర్ కూడా ఈరోజు వెళ్ళి రేవంత్ను కలుస్తున్న ఈ సమయంలో ఇది బీజేపీ బీఆర్ఎస్కు పెద్ద కుదుపు అని చెప్పక తప్పదు.